అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. ఏరువాక ఫౌండేషన్, మన ఏరువాక మ్యాగజైన్ నిర్వహిస్తున్నటువంటి సంస్థ అయినటువంటి ఏరువాక ఫౌండేషన్ రైతులు మరియు రైతుకు సేవ చేస్తున్నటువంటి వివిధ రంగాలకు చెందిన వారిని సన్మానించాలి, వారి విశేష సేవల్ని గుర్తించి సన్మానించాలనే సదుద్దేశంతో వారికి అవార్డుల ప్రదానోత్సవం జరుగుతుంది. దీనికి సంబంధించి వివిధ రంగాలకు సంబంధించిన సేవలు చేసినటువంటి వారి నుండి దరఖాస్తులను స్వీకరణ చేయడం జరుగుతుంది. ఈ దరఖాస్తు చేయడానికి చివరి తేదీ 24 నవంబర్. మరిన్ని వివరాల కింద పేర్కొన్నటువంటి వెబ్సైట్ను సంప్రదించండి, లేదా ఈ రెండు ఫోన్ నంబర్లకు వాట్సాప్ చేసినా కూడా సరిపోతుంది. మరిన్ని వివరాలకు ఈ దీంట్లో మెన్షన్ చేసిన ఫోన్కు కాంటాక్ట్ కాగలరు. అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. ప్రముఖ మాసపత్రిక మనకు ఏరువాక ప్రతి నెల రైతుకు అత్యంత ఉపయోగపడేటువంటి సబ్జెక్టును అందిస్తూ వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి నూతన సాంకేతిక అంశాలను వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా మరియు వ్యవసాయ శాఖ ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో మన తెలుగు లాంగ్వేజ్లో రైతుకు అర్థమయ్యే విధంగా ప్రముఖ సేవలను అందిస్తుంది. అందులో భాగంగానే రైతును గుర్తించడం, రైతు సేవలు చేసేవారిని గుర్తించి వారికి సన్మానించడం, వారి సన్మానం ద్వారా వారి మరిన్ని సేవల్ని ఎంకరేజ్ చేసే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం వార్షిక అవార్డుల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రైతుకు సంబంధించి ఎవరైతే పనిచేస్తుంటారో, అంటే కృషి విజ్ఞాన కేంద్రాలు కానీ, వ్యవసాయ పరిశోధన స్థానాలు కానీ, వ్యవసాయ శాఖ కానీ, లేకపోతే వ్యవసాయ రంగానికి సంబంధించిన వార్తలను కవర్ చేసేటువంటి జర్నలిస్టులు కానీ, Farmers కానీ, అదేవిధంగా ముఖ్యంగా రైతుల యొక్క అభివృద్ధి పొందే విధంగా నూతన ఆవిష్కరణలు నిర్వహించే, నూతన ఆవిష్కరణలను రూపొందించేటువంటి విద్యార్థులకు కానీ వారి సేవల్ని గుర్తించి, ఇన్నోవేషన్స్ను గుర్తించి వారికి ఒక చిరు సత్కారం చేయదలుచుకుంది. అందులో భాగంగానే ఏరువాక ఫౌండేషన్ ఇప్పుడు దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ఏరువాక ఫౌండేషన్ అడ్రస్ను కాంటాక్ట్ కాగలరు. ఈ వీడియో నందు ఎవరైతే ఏరువాక మ్యాగజైన్ సంబంధించి అవార్డ్స్ల కార్యక్రమానికి దరఖాస్తు చేసుకుంటారో వారందరి కోసం ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా క్లియర్గా చదివి దాంట్లో ఏవైతే సంబంధించిన అంశాలు ఉంటాయో వాటిని మాత్రమే టిక్ చేయాలి. ఇన్ఫర్మేషన్ అంతా కూడా కరెక్ట్గా, జెన్యున్గా ఉండే విధంగా చూసుకోవాలి. తప్పకుండా ఈ ఏదైనా సందేహాలకు ఇక్కడున్న ఈమెయిల్ ఐడిని కానీ ఫోన్ నంబర్ను కానీ సంప్రదించవచ్చు.
ఏరువాక మ్యాగజైన్ వారు నిర్వహిస్తున్నటువంటి ఏరువాక ఫౌండేషన్ వారి సహాయంతో నిర్వహిస్తున్న సంవత్సరానికి అవార్డుల కార్యక్రమంలో భాగంగా ఎవరెవరు ఎలిజిబుల్ అనే విషయం ఇక్కడ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతానికి చెందిన ఎవరైనా దీనికి ఎలిజిబులే. రైతుకు అదేవిధంగా రైతు స్థాయిలో రైతు అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నటువంటి అందరూ కూడా ఈ అవార్డులకు అర్హులే. ముఖ్యంగా మనం ఇక్కడ కేటగిరీస్ చూసుకున్నట్టయితే బెస్ట్ సైంటిస్ట్ అవార్డు, అదేవిధంగా బెస్ట్ ఫార్మర్ అవార్డు తో పాటుగా దాదాపుగా 10 రకాల కేటగిరీలు ఇక్కడ సూచించడం జరిగింది. ఏదైనా ఒక కేటగిరీకి ఆయా రంగానికి సంబంధించిన వారు మాత్రమే చూస్ చేసుకొని అది చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనకు సైంటిస్టుల విషయానికి వస్తే agronomy, soil science, plant breeding, plant pathology, agriculture entomology, agriculture extension, horticulture, అదేవిధంగా food science and nutrition, food technology, farm machinery and implements, aquaculture, అదేవిధంగా డైరీ టెక్నాలజీ, వెటర్నరీకి సంబంధించిన శాస్త్రవేత్తలు ఈ కేటగిరీ కింద దరఖాస్తు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా బెస్ట్ ఫార్మర్ వచ్చేసి వరిలో అత్యంత మంచి దిగుబడులు సాధించిన వ్యక్తులు కానీ, లేదంటే కాటన్, చిల్లీ, చిరుధాన్యాలు, మొక్కజొన్న, Sericulture, animal husbandry, aquaculture, poultry, mushroom cultivation, integrated farming, best innovative farmer in fruit cultivation, best women farmer in vegetable cultivation, best innovative farmer. ఈ కేటగిరీలో కూడా మనం అది చేసుకోవచ్చు. మూడో కేటగిరీకి సంబంధించి టెర్రాస్ గార్డెన్, మిద్దె తోటల పెంపకంలో అవార్డులకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దీంట్లో 1, 2, 3 కేటగిరీలుగా విభజించడం జరుగుతుంది. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయం, లేదంటే ప్రకృతి వ్యవసాయం, లేదంటే ఇంకొకటి ఐదో కేటగిరీ వచ్చేసి best extension professionals, officers of agriculture department and allied department, అందరూ కూడా ఈ కేటగిరీ కింద అది చేసుకోవచ్చు. అదేవిధంగా best digital platform in agriculture service, YouTube channel కానీ, సోషల్ మీడియా అకౌంట్స్ కానీ, అదేవిధంగా బెస్ట్ అగ్రి ఈ యాప్ అంటే రైతులకు సంబంధించి ఆన్లైన్ విధానం ద్వారా ఈ యాప్లు రూపొందించిన వారికి కానీ, అదేవిధంగా best FPO, best agriculture journalist, best innovative identification. ఇది ఓన్లీ స్టూడెంట్స్ కోసం. ఎవరైతే యూజీ, పీజీ, పిహెచ్డి చదువుతున్న వారికి వేరువేరుగా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది.